హాయ్ ఫ్రెండ్స్, అందరికి ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈ రోజు వీడియోలో మీకు బ్లౌజ్ కటింగ్ చూపిస్తున్నానండి, lining blouse cutting. Friends, sari అయితే ఇదండి, బ్లౌజ్ పీస్ ఇది ఇచ్చారు. ఇప్పుడు ఇది జారే క్లాత్ కాబట్టి లైనింగ్ బ్లౌజ్ పీస్ మొత్తం కట్ చేసుకున్నాక ఈజీగా బ్లౌజ్ ఎలా కుట్టుకోవాలి, సాదా బ్లౌజ్ కుట్టుకున్నంత ఈజీగా ఎలా కుట్టుకోవాలా ఆ టిప్ కూడా మీకు చూపిస్తానండి. ఇది చూడండి friends, blouse first shoulder height check చేసుకోవాలండి. ఫ్రెండ్స్ మీరు గమనించండి, నేనే కటింగ్ చెప్పినా ఒకటేలాగా ఉండిద్దండి. రకానికి ఒక కటింగ్, రకానికి ఒక టైటిల్, అంటే రకానికి ఒక టైటిల్ కాదండి, నేను చెప్పే దానికి బట్టే టైటిల్ అనేది పెడతానండి. టైటిల్ ఒకటి పెట్టి కటింగ్ ఒకటి చూపియను. నేను ఏది కట్ చేసినా ఒకటే విధంగా ఉంటుంది కటింగ్, ఎందుకంటే నా దగ్గర పర్ఫెక్ట్ కటింగ్ ఉంది కాబట్టి వాళ్ళు ఏ బ్లౌజ్ ఇచ్చినా నేను డైరెక్ట్ పర్ఫెక్ట్ కటింగ్ అనేది చేయగలుగుతాను. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, బ్లౌజ్ హైట్ వచ్చి పదమూడున్నర ఇంచులు ఉందండి. పదమూడున్నర ఇంచులు ఉంటే మనం పద్నాలుగు ఇంచులు పెట్టుకోవాలి. నేను హాఫ్ ఇంచ్ యాడ్ చేస్తానండి, మీరు కావాలంటే వన్ ఇంచ్ యాడ్ చేసుకోండి. కుట్లలో ఎక్కువ కుట్టుకుంటాం కదా అక్క అనుకుంటే మీరు వన్ ఇంచ్ యాడ్ చేసుకోండి. అంటే పదమూడున్నర ఉంది అనుకోండి, మీరు పద్నాలుగున్నర పెట్టుకోండి. నేను మాత్రం ఎప్పుడు పెట్టుకునే కొలత పెడతానండి, పదమూడున్నర ఉంటే పద్నాలుగు ఇంచులు. ఇప్పుడు ఇది చూడండి ఫ్రెండ్స్, నేను ఈ చెస్ట్ లూజు నడుము లూజు ఇవేం చెక్ చేసుకోనండి, బ్లౌజ్ ఇలా పెట్టి చూసుకుంటాను అంతే, నాకు కొలత అనేది అర్థమైపోయిద్ది. ఇది ఒక పదకొండు ఇంచులు వచ్చిద్దండి. అదేందక్క మీరు పదకొండు ఇంచులు పెడితే మాకెట్లా అర్థమైద్ది అక్క అంటారా? మీకు మొత్తం డ్రాయింగ్ వేసినాక నేను చూపిస్తానండి ఎలా కొలుచుకోవాలా, సరిపోయిందా లేదా, ఎలా కొలుచుకోవాలి అనేది మాత్రం నేను మీకు చూపించినాకే ఇది కటింగ్ అనేది చేస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా అనిపించిందండి, అందుకని కట్ చేసేసాను. మనకి బ్లౌజ్ పొడుగు వచ్చి పద్నాలుగు ఇంచులు ఉంటే మనం చంక పొడుగు వచ్చేసి ఎనిమిది ఇంచులు పెట్టుకోవాలండి. ఎనిమిది ఇంచులు పెడితే ఎలా సరిపోయిద్ది అక్క అని అంటారా? ఈ బ్లౌజ్ వాళ్ళు ఇచ్చిన కొలత బ్లౌజ్కి ఎంతైనా ఉన్నాయండి చంక పొడుగు. ఇక నేను మాత్రం డైరెక్ట్ బ్లౌజ్ హైట్ చూసుకొని పెట్టేస్తానండి. చూడండి, ఇది కూడా కరెక్టే వచ్చింది కొలత బ్లౌజ్కి. అంటే నా దగ్గర పర్ఫెక్ట్ కొలత ఉంది కాబట్టి ఈ వాళ్ళు ఇచ్చిన కొలత బ్లౌజ్ కూడా కరెక్ట్ గానే వచ్చింది. ఇప్పుడు ఈ ప్లేస్ లో ఇది సరిపోకుండా ఎక్కువ తక్కువ వచ్చింది అనుకోండి, నేను ఇదైతే బ్లౌజ్ తో పెట్టను, కొలతతోటి మాత్రమే పెడతాను. పద్నాలుగు ఇంచులు ఉంది కాబట్టి ఇది ఎనిమిది ఇంచులు పెట్టుకున్నాను. ఇప్పుడు షోల్డర్ వచ్చి రెండున్నర, షోల్డర్ కాదండి నెక్, నెక్ వచ్చి రెండున్నర, షోల్డర్ వచ్చి మూడు ఇంచులు. ఇప్పుడు నేను ఈ షోల్డర్ కానీ నెక్ కానీ బ్లౌజ్కి ఏం కొలవలేదండి, నేను డైరెక్టే పెట్టుకుంటున్నాను. నేను తీసుకుందల్లా బ్లౌజ్ హైట్ ఒక్కటే. ఇప్పుడు నెక్ అండి, ఇలా మలిచేసుకొని ఇక్కడ పావించు కుట్టుకు వదిలేసేసి ఇలా ఇక్కడ బ్లౌజ్ ఎంత ఉందో అక్కడ చూసుకొని ఒక పావించు ఇక్కడ కూడా కుట్టు కోసం పైకి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ రెండున్నర ఇంచులు పెట్టుకున్నాను కదా నెక్కు, ఈ నడుము దగ్గర కూడా రెండున్నర ఇంచులు పెట్టుకుంటున్నా. ఈ పర్ఫెక్ట్ కొలతలండి. మీరు ఛానల్ కనుక ఫాలో అవ్వగలిగితే మీకు కూడా ఇంత ఈజీగా కొలతలు అనేవి పెట్టుకోగలుగుతారు. మీకు ఇలా డైరెక్ట్ డ్రాయింగ్ చేసుకోవడం రాకపోతే స్కేల్ సహాయంతో డ్రా చేసుకోండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, చంక రౌండ్ కోసం ఒకటి పావు ఇంచులు తీసుకుంటున్నానండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఒక్క హాఫ్ ఇంచు. ఇక్కడ కూడా రౌండ్ అనేది వెడల్పుగా కావాలనుకుంటే హాఫ్ ఇంచు మార్క్ చేసుకొని మనం నెక్ తీసుకోవచ్చండి. అట్లా కాకుండా ఈ దగ్గర రౌండ్ కావాలనుకుంటే వన్ ఇంచు మార్క్ చేసుకొని ఈ వన్ ఇంచు మీద నుంచి నెక్ అనేది తిప్పుకోవాలి. నాకు ఇక్కడ హాఫ్ ఇంచు సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, చంక గీసేసాను, నెక్కు గీసేసాను. ఇప్పుడు మీరు అందాజు కొద్ది కొలిచి పెట్టారు కదక్క, మరి అది కరెక్ట్ గా వచ్చిందా లేదా మాకెలా తెలుస్తుంది అని అడిగితే, మనం డ్రాయింగ్ వేసుకున్న తర్వాత కంపల్సరీ కొలత బ్లౌజ్ పెట్టి చెక్ చేసుకోవాలండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, చంక లూజు ఇదిగోండి, పావించి కుట్టుకు వదిలేసేసి ఇదిగోండి ఇక్కడి నుంచి పెడుతున్నా. ఇదిగోండి మీరు ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నేను చేసిన మార్క్ ఇక్కడికే ఉంది, కానీ క్లాత్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ వరకు ఎక్కువ ఉంది. ఈ బ్లౌజ్కి ఖర్చు కూడా ఎక్స్ట్రా ఉందండి, బాగానే ఉంది ఖర్చు. ఇప్పుడు ఈ ఖర్చుతో కలిపి ఇక్కడికి వచ్చింది. ఇప్పుడు నేను నేను పెట్టిన కొలత అనేది సరిపోలా. ఇప్పుడు నేను చూడండి సింపుల్గా ఎడకెడక అడ్జస్ట్ చేసుకుంటా. అడ్జస్ట్ చేసుకొని మళ్ళీ ఒక లైన్, ఇంతేనండి. మనము నడుము కొలత అందాజు కొద్ది తీసుకున్నా ఫైనల్లీ డ్రా డ్రా మొత్తం డ్రాయింగ్ మొత్తం పూర్తయిన తర్వాత చంక చెక్ చేసుకున్నాం కదండి. చంక చెక్ చేసుకుంటే నేను పెట్టిన కొలత ఇక్కడికి వచ్చింది, కొలత బ్లౌజులు ఇక్కడికి ఉంది. అప్పుడు నేనేం చేశాను, సింపుల్ గా ఈ లైన్ అనేది పెంచుకొని ఇలా వెడల్పు అనేది పెంచేసుకున్నాను. ఇప్పుడు నెక్ సరిపోయిందా లేదా ఫ్రెండ్స్, నెక్ కొలుచుకునేటప్పుడు కూడా షోల్డర్ మీద పావించుకి మార్కు చేసుకొని ఇదిగోండి ఈ రెండు షోల్డర్లు ఇలా పట్టుకొని చూడండి ఫ్రెండ్స్, ఇలా కొలుచుకోవాలి. కరెక్ట్గా మనం వేసిన లైన్ మీద నెక్ అనేది సరిపోయిందా లేదా. ఇదిగోండి కొంచెం ఇలా బయటకు అనేది రావాలి. మళ్ళీ చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్.
కరెక్ట్గా ఈ షోల్డర్ కుట్టు మనం వేసుకున్న మార్కు మీద పెట్టుకొని మనం వేసిన లైన్ మీద నీట్గా ఇలా చిన్నగా లైన్ మీద కొలుసుకుంటారండి. ఇదిగోండి, ఇలా కొలత పెట్టినప్పుడు కొలత బ్లౌజ్ అనేది ఒక పావించు మందం బయటకు వచ్చేయాలి. ఇప్పుడు నేను కరెక్ట్ మార్కింగ్ అనేది పెట్టేశానండి. మీరు ఈ చేసిన డ్రాయింగ్ చూస్తేనే ఇది పర్ఫెక్ట్ ఉందా లేదా అనేది చెప్పేయచ్చు. బ్లౌజ్ కటింగ్ అంటే కష్టము అనుకునే కాడి నుంచి ఎంత ఈజీయా అనే వరకు నేను మీకు నేర్పుతానండి. మీకు నేను పర్ఫెక్ట్ కటింగ్ చెప్పడానికి నేనున్నా ఫ్రెండ్స్. మీరు చూసి నేర్చుకోవడానికి మీరు రెడీ రెడీ ఉండండి. అలాగే నా కటింగ్ వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను పడుతున్న శ్రమ అనేది వృధా పోనీయద్దండి. మీరు అసలు నా కొడుకుని పెట్టుకొని టైలరింగ్ చేయటం అంటేనే గొప్పతనం. అలాంటిది యూట్యూబ్ స్టార్ట్ చేసి కటింగ్ వీడియోలు కూడా చేస్తున్నానండి. ఎంతో కష్టపడుతున్నాను. వీటి కోసం నైట్లో నిద్ర కూడా మానుకుంటున్నానండి ఒక్కోసారి. ఇంక ఇప్పుడంటే మా ఆయన ఇంటికాడ ఉంటున్నాడు కాబట్టి మార్నింగ్ వీడియో చేస్తున్నాను. ఇంక మా ఆయన పనికి వెళ్ళిపోయాడు అనుకోండి, మేము నైట్ పన్నెండు ఒకటి ఆ టయాల్లో మేము వీడియోలు అనేది చేసేది. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇంకొక సిస్టరు అక్క ఏ బ్లౌజ్కైనా రెండు పావు ఇంచులే మలుచుకోవాలా అని అడిగిందండి. అవును సిస్టర్, రెండు పావు ఇంచులే మలుచుకోవాలి. ఇదిగోండి, మీకు లైవ్ లో కస్టమర్ బ్లౌజ్ మీద చూపిస్తున్నానండి. ఇందులో ఎలాంటి మాయ లేదు, మోసం లేదు, అంత పర్ఫెక్ట్ కటింగ్ అండి. ఇదిగోండి, నేను నేను టేప్ పెట్టక ముందే రెండున్నర రెండు పావు ఇంచులు మలిచేసాను, చూసారు కదా. మలిచిన తర్వాత మాత్రమే టేప్ పెట్టా. ఇక్కడ ఏమైంది, రెండు పావు ఇంచులు వచ్చింది. ఇంతేనండి. వెనక పాటికి ముందు పాటికి తేడాల్లో రెండు పావు రెండున్నర ఇంచులే వచ్చిద్దండి. ఆల్మోస్ట్ అందరికి రెండు పావు ఇంచులు అనేది సెట్ అయిపోద్ది. ఇలా రెండు పావు ఇంచులు మలుచుకున్నాక షోల్డర్ కుట్టు దగ్గర నుంచి చూడండి ఫ్రెండ్స్, ఇలా చంక రౌండ్ మొత్తం వెనక భాగం ఎలా ఉందో అలా మొత్తం మార్క్ చేసుకుంటా వచ్చేసేయండి. ఇక్కడ ఒక స్ట్రైట్ లైన్ వేసుకోండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, స్ట్రైట్ లైన్ వేసుకున్న తర్వాత మనకల్లా ముందు భాగం మారేది ఇక్కడేనండి. ఫ్రంట్ నెక్ దగ్గర తీసే క్రాస్ దగ్గర ఇక్కడే, ఇంక ఇది మొత్తం కరెక్టే ఉంటది. ఇప్పుడు నేను ఒక ఆరు ఇంచుల వరకు హైట్ పెడుతున్నాను. ఎందుకంటే ఎప్పుడు ఐదు ఇంచులు ఐదు ఇంచులు అని పెట్టాను అనుకోండి, మీకు వేరియేషన్ తెలియదు కదా. అందుకని ఈ రోజు మార్చి ఆరు ఇంచులు పెట్టాను. ఆరు ఇంచులకు మార్క్ వేసి సేమ్ వెనక నెక్కుకి ఎలా రెండున్నరది అదే రెండున్నరకి మార్క్ వేసుకొని ఇక్కడ కూడా ఒక డబ్బా షేప్ డ్రా చేసుకోవాలండి. ఇప్పుడు వెనక భాగం తీసి పక్కన పెట్టేద్దాం. ఈ మార్కులన్నీ నీట్ కలుపుకుందామండి ఒకసారి.
ఫ్రెండ్స్, ఇక్కడ ముందు నెక్ అనేది రౌండ్ గా రావటం కోసం ఇక్కడ అనేది ఇట్లా లోపలికి తెస్తా ఉంటారండి. ఇట్లా ఇప్పుడు ఏడ తక్కువ ఉందనుకోండి, ఏడ ఒక మూడు ఇంచులు అనుకోండి, ఇట్లా ఈ టైప్ లో తెస్తా ఉంటారండి. రౌండ్ అనేది ఇలా తెస్తా ఉంటారు. ఇలా తీయటం వల్ల ఈ చంక దగ్గర పీక్ వచ్చినట్టు అయిద్ది. ఇలా తీయద్దండి. మీకు రౌండ్ కావాలంటే ఈ మనం తీసుకున్న డబ్బా షేప్ లోనే చూడండి ఫ్రెండ్స్, హాఫ్ ఇంచు ఇట్లా లోతుకు పెట్టేసి ఇక్కడ ఫ్లాట్కు రానియండి. ఈ లైన్ అనేది ఫ్లాట్కు రానిచ్చి ఇక్కడ రౌండ్ తిప్పి మళ్ళీ ఇదంతా స్ట్రైట్ గానే రావాల. చూడండి ఫ్రెండ్స్, ఇలా చంక రౌండ్ అనేది పర్ఫెక్ట్ వచ్చిద్దండి. వి షేపు అలాంటి ఏమి రావు, కరెక్ట్ రౌండ్ అనేది వచ్చిద్ది. ఇప్పుడు నేను గీసిన నెక్కు సరిపోయిందా లేదా, ఇదిగోండి ఇక్కడ కూడా పావించుకు మార్కు వేద్దాం. వేసి షోల్డర్ కుట్టు, షోల్డర్ కుట్టు అనేది ఇదిగో ఇక్కడ ఇలా పెట్టేసి చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి షోల్డర్ కి పావించి కుట్టు వదిలేసాను. ఇదిగోండి షోల్డర్ కుట్టు కొలత బ్లౌజ్ కి మీకు లైవ్ లో మీ కళ్ళ ఎదురుగా నేను కొలిచి చూపిస్తున్నానండి. ఇంత మందం బయటకు వచ్చేయాల, ఈ ఉక్స్ అనేది బయటకు రావాల. ముందు నెక్కు పర్ఫెక్ట్ కొలత వచ్చిందండి. ఫ్రెండ్స్, నేను ఇప్పుడు ఈ మార్కులు గీయకుండా, టేప్ లేకుండా, కొలత బ్లౌజ్ లేకుండా డైరెక్ట్ కటింగ్ అనేది చేస్తానండి. ఇప్పుడు నాకు వచ్చని డైరెక్ట్ కటింగ్ చేసుకుంటా పోతే మీకు ఎలా వచ్చింది ఫ్రెండ్స్ చెప్పండి. ఒక మార్కు ఒక కొలత అనేది ఉంటే కదండి మీకు వచ్చేది. ఇప్పుడు నాకు వచ్చని నేను డైరెక్ట్ ఏ మార్కులు కొలతలు చెప్పకుండా కట్ చేసుకుంటా వెళ్తే మీకు ఎలా అర్థమైద్దండి? ఇప్పుడు వచ్చిన వాళ్ళకి ఒకలాగా ఉండిద్ది, రాని వాళ్ళకి ఒకలాగా ఉండిద్ది. వచ్చిన వాళ్ళకి ఏంటంటే ఆల్రెడీ ప్రాక్టీస్ అయిపోయి ఉంటారు. రాని వాళ్ళకి ప్రతి బిట్టు ప్రతి పాయింట్ ముఖ్యమేనండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ప్రతి పాయింట్ ప్రతి బిట్టు ఇంపార్టెంటేనండి. ఎందుకంటే చిన్న చిన్నవి కూడా వాళ్ళకి తెలియదు కాబట్టి అది ఒకళ్ళు చెప్తేనే తెలుస్తుందండి. చెప్పకుండా నాకు వచ్చు కదా, నాకు వచ్చిన నాకు వచ్చిన నీకెందుకు రాదు అనుకుంటే రాదండి. అది అవి చిన్నదే కానీ పెద్దదే కానీ చెప్పాలా, తెలియని విషయం చెప్తేనే వస్తది. ఏదైనా మార్కింగ్ అనేది ఉండాలా, ఖచ్చితంగా కొలతలు అనేది ఉండాలా. మనిషి ఇప్పుడు మనిషే ముఖ్యం అనుకుంటే ఈ బ్లౌజ్ ఇచ్చినామా ఎట్లా ఉండిద్దో కూడా నాకు తెలియదు ఫ్రెండ్స్. బ్లౌజ్ పంపించింది అంతే. ఇప్పుడు నాకు ఆమెను చూస్తేనే నాకు బ్లౌజ్ కుట్టొస్తుంది, ఆమె చెస్ట్ ఎంత ఉంది, ఆమె హ్యాండ్స్ ఎంత ఉన్నాయి, ఆమె బాడీ ఎంత ఉంది, ఇవన్నీ నాకు తెలియదు కదా. బ్లౌజ్ పంపించింది, నాకు బాగానే ఉందిరా కుట్టేసేయ్ అని చెప్పింది. ఇప్పుడు నేను ఆ బ్లౌజ్ ఏం కొలత తీసుకున్నానంటే హైట్ ఒక్కటి చెక్ చేసుకున్నా, మిగిలిన నెక్కులు నేను మార్క్ చేసిన తర్వాత దాన్ని పెట్టి కొలుచుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇక్కడ ఒకటిన్నర ఇంచులకు మార్క్ చేసుకున్న తర్వాత ఈ ఉక్సులు పట్టి ఇక్కడ ఇలా పెట్టేసుకొని ఇదిగోండి షేప్ బెల్ట్ పై కుట్టు వరకు ఇక్కడికి వచ్చిందండి. ఇంకా డైరెక్ట్ ఇక్కడ నుంచి ఇలా క్రాస్ తీసేసుకోవటమే ఫ్రెండ్స్. ఇక్కడ చంక దగ్గర కొంచెం లోతు తీసుకుందామండి, ఒక పావు ఇంచు ఉండమ్మా.
ముందు భాగాలు కటింగ్ కూడా అయిపోయిందండి. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకుందాము. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా నాలుగు ఫోల్డింగ్లు వేసుకొని హెచ్చు తగ్గులు ఏమన్నా ఉంటే నీట్గా చివర్లు కట్ చేసుకోండి. చాక్ పీస్ ఏదే ఫ్రెండ్స్, ఒక్క ఇది లైనింగ్ బ్లౌజ్ కాబట్టి లైనింగ్లు ఏమి ఎక్కువ తీసుకోనండి. ఆ మెయిన్ క్లాత్ లో పంపకానికి మలవటానికి తీసుకుంటాను. అది కాక దానికి లైస్ వచ్చిందండి, తిప్పేసుడు అయింది ఆ హ్యాండ్ అనేది. పావించి కుట్టుకు తీసుకొని ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇలా హ్యాండ్ హైట్ పెట్టేసి కరెక్ట్ గా ఇక్కడికి వచ్చిందండి. ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. ఇప్పుడు ఇది ఎంత హైట్ వచ్చిందనేది చెక్ చేసుకుందాము. ఇదిగోండి ఆరున్నర ఇంచులు వచ్చింది. ఇదే ఆరున్నర ఇంచులు ఈ చివరకు పెట్టేసేసి మూడు ఇంచులకి చంక డౌన్ తీయండి, హ్యాండ్ డౌన్. ఇదిగోండి ఫ్రెండ్స్, హ్యాండ్ డ్రా అయితే చేశానండి, కట్ చేస్తున్నాను. ఒక్కసారే హ్యాండ్ లోతు అనేది తీసుకుందాము. ఒక హాఫ్ ఇంచు పక్కకి ఇలా పెట్టేసి హాఫ్ ఇంచ్ లోతుతో చివరి దాకా తీయకూడదండి, కొంచెం ముందుకే క్రాస్ అనేది తీయాలి. హ్యాండ్స్ కటింగ్ కూడా అయిపోయిందండి. వెనక నడుం పట్టీలండి, ఒక ఇంచు కానీ ఒకటి పావు ఇంచులు కానీ నడుం పట్టీలు అనేది తీసుకుందాము. షేప్ పట్టీలు ఫ్రెండ్స్, షేప్ పట్టీలు ఇలా డబల్ ఫోల్డింగ్ వేసుకొని ఉక్సులు పట్టి ఉక్సులు పట్టీకి వెళ్ళి ఖర్చులతో సహా ఇది ఎంత ఉందో అంత పెట్టేసుకుందాం అండి. కొంచెం ఎక్కువ పెట్టుకున్నా కూడా పర్వాలేదు, కుట్టిన తర్వాత కట్ చేసుకోవచ్చు. షేప్ బెల్ట్ హైట్ చూడండి ఇక్కడ వరకు ఉందండి, ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ. అలాగే ఇటువైపు నడుము సైడ్ కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ మార్క్ చేసుకున్న తర్వాత ఇలా క్రాస్ తిప్పేద్దాము. చూడండి ఫ్రెండ్స్, షేప్ బెల్ట్లు కూడా అయిపోయిందండి. ఫ్రెండ్స్ ఒరిజినల్ క్లాత్ మీద వేసి కట్ చేసుకుందామండి. ఫస్ట్ హ్యాండ్స్ తీసేస్తున్నాను. హ్యాండ్స్ లేస్ వచ్చిందండి. ఫస్ట్ హ్యాండ్స్ తీసేసానండి. ఇప్పుడు వెనక భాగం ఇలాంటి జారే క్లాత్లు వచ్చినప్పుడు మీరేం భయపడద్దు ఫ్రెండ్స్. మన దగ్గర గమ్ము గమ్ము టిప్ ఉందండి, అది యూస్ చేసుకొని ఈజీ కుట్టేసుకోవటమే బ్లౌజ్ అనేది. ఈ కొత్తగా నేర్చుకునే వాళ్ళు మిషన్ మీద జాయింట్లు వేస్తుంటే ముడతలు అనేవి వస్తా ఉంటాయండి. ఈ గమ్ము టిప్పు యూట్యూబ్ లో చెప్పక ముందు నేను కూడా అట్నే జాయింట్లు వేసేది, ఎప్ప తీసేది, బొగ్గలు వస్తా ఉండేవి ప్రాక్టీస్ లేకముందు అలా చేసేదాన్నండి. ఇప్పుడైతే నేను గమ్ముతోటే జాయింట్ చేసుకుంటాను ఫ్రెండ్స్. ఎలాంటి రిస్క్లు అయితే పెట్టుకోనండి. బ్లౌజ్ ఈజీగా కావడానికే చూస్తాను. ఇలా గమ్ముతో జాయింట్ చేసుకోవటం వల్ల గంట సేపు కుట్టే బ్లౌజు అరగంటలో కుట్టే ఇచ్చండి, చాలా సింపుల్ గా. ముందు భాగాలు క్రాస్ తీసుకుంటాం కాబట్టి మనం మెయిన్ క్లాత్ మీద కూడా క్రాస్ గానే వేయాలండి. క్రాస్ గా వేసి ఇలా కొంచెం ఎక్స్ట్రా క్లాత్ అనేది ఉంచుకొని చుట్టూరు కట్ చేసుకుంటా వెళ్ళిపోవాలి. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, షేప్ పట్టీలు కూడా తీస్తానండి.
కూలింగ్ వాటర్లో క్లాత్
షేప్ పట్టీలు కూడా తీసేసాను ఫ్రెండ్స్. కొంచెం చంక దగ్గర అనేది మెయిన్ క్లాత్ కు జాయింట్లు పడతాయండి, ఎందుకంటే వెడల్పు తక్కువ వచ్చింది. ఇప్పుడు మీకు జారే క్లాత్ ఎలా కుట్టుకోవాలో టిప్పు షేర్ చేస్తాను చూడండి ఫ్రెండ్స్. ఆ టిప్ ఏంటిదంటే ఇక్కడ చూడండి, జారే క్లాతులు జారే క్లాతులు మనం కుట్టమునిస్తే చక్కగా ఇలా గమ్ చేసేసుకోండి. గమ్ చేసుకొని ఐరన్ బాక్స్ ఉంటే ఐరన్ బాక్స్ తో వెంటనే రుద్దేయండి. ఐరన్ బాక్స్ లేదనుకోండి మంచిగా హ్యాండ్స్ తో రబ్ చేసి ఒక ఐదు నిమిషాలు పక్కకు పెట్టేస్తే శుభ్రంగా ఆరిపోతుందండి. అప్పుడు నీట్ గా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసేసుకుంటే మనకి మిషన్ మీద జాయింట్ వేసినా కూడా ఎంత నీట్ గా రాదు ఫ్రెండ్స్, అంత స్టిక్ అయిపోయిద్దండి మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్. ఇదొక సింపుల్ టిప్ ఫ్రెండ్స్ మన టైలర్స్ కి అయితే. ఎక్కువసేపు మిషన్ మీద కూడా కూర్చోవాల్సిన అవసరం ఉండదండి. ఇలా చేసుకోవడం వల్ల మనం కూడా అనారోగ్యానికి కొంచెం దూరంగా ఉంటామండి ఇలాంటి టిప్స్ యూజ్ చేయటం వల్ల. చూడండి ఫ్రెండ్స్, జాయింట్ చేసుకునేటప్పుడు మాత్రం జాగ్రత్తగా చేసుకోండి, క్రాసులు పోకుండా కరెక్ట్గా. ఇలాగే ముందు ముందు భాగాలు కూడా అతికించుకుంటానండి, హ్యాండ్స్ మాత్రం అతికిను ఫ్రెండ్స్. నడుము కొలత బేస్ చేసుకొని ఇప్పుడు నేను ఏ కటింగ్ చెప్పిన ఇంతే ఉండిద్దండి, ఎందుకంటే నేను చెప్పేది పర్ఫెక్ట్ కటింగ్ కాబట్టి ప్రతి ఒక్క కటింగ్ ఇట్లానే ఉండిద్ది. మీరు నన్ను అడగచ్చు, అక్క కొంతమందికి చెస్ట్ ఎక్కువ ఉండిద్ది అక్క, కొంతమందికి చెస్ట్ తక్కువ ఉండిద్ది, మరి మీరు దేనికైనా ఇదే కొలత అంటున్నారు, మరి ఎట్లా సెట్ అవుతాయి అక్క అని మీరు అడగచ్చు. మనకి ఎంత చెస్ట్ ఎక్కువ ఉన్నా, ఎంత బాడీ వెయిట్ ఉన్నా, ఎంత బాడీ సన్నగా ఉన్నా మనకి చుట్టూ తిరుగుడు అనేది ఉండిద్ది కదండి, దాన్ని బేస్ చేసుకొని మనం కటింగ్ అనేది చేసుకోవచ్చు. ఇప్పుడు చెస్ట్ ఎక్కువ ఉన్నంత మాత్రాన వెనక భాగం ఒకలాగా ముందు భాగం ఒకలాగా కటింగ్ చేయాల్సిన అవసరం లేదండి. ఇక్కడ మనం తీసుకునే క్రాస్ని బట్టి ఉండిద్ది. చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి కొద్దిగా క్రాస్ తక్కువ వచ్చిద్దండి, చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి క్రాస్ అనేది ఎక్కువ వచ్చిద్ది. చిన్న చిన్న టిప్స్ ఫ్రెండ్స్, ఇలాంటివి మీరు గుర్తు పెట్టుకుంటే ప్రతి ఒక్కరికి బ్లౌజ్ అనేది కుదిరిద్దండి. ఎన్నో వీడియోస్ చూస్తున్నాం ఫ్రెండ్స్, చూడొద్దని నేను అన్నండి, చూడాలా, ప్రతి ఒక్కటి చూడాలా. మనం ఏది ఈజీగా ఉండిద్దో అది సెలెక్ట్ చేసుకొని మనం అది అనేది ఫాలో అవ్వాలా. ఎందుకంటే ఎన్ని విధాలుగా కటింగ్ చెప్పినా కూడా అర్థం కాదండి. చూసి చూసి విసుగొచ్చేసి మాకు రాదులే అని వదిలేసుకుంటామండి. అట్లా వదిలేయకూడదు, పట్టుబట్టి నేర్చుకోవాలా. అది కూడా ఏది ఏదైతే ఏంది ఫ్రెండ్స్, మనకు బ్లౌజ్ కటింగ్ కావాలా, పర్ఫెక్ట్ గా రావాలా. అప్పుడు ఏం చేయాలి, మనకి ఈజీ కొలతలు ఎవరు చెప్తున్నారో వాళ్ళని ఫాలో అవుతా పోతే మనకు పర్ఫెక్ట్ బ్లౌజ్ కటింగ్ అనేది వచ్చిద్దండి. ఒకసారి నేను వేసుకున్న బ్లౌజ్ చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది నేను కుట్టుకుందే కదా. ఎక్కువ బ్యాక్ హుక్స్లే పెట్టుకుంటానండి, ఫ్రంట్ హుక్స్లు పెట్టుకోను. చూడండి ఫ్రెండ్స్, నెక్ రౌండ్ కానీ కప్పు కానీ మీకు ఎక్కడన్నా ప్రాబ్లం కనపడితే నాకు కామెంట్ చేయండి. ఫ్రంట్ కూడా కరెక్ట్ గానే ఉండిద్దండి. ఇప్పుడు శారీ మీద అయినా కానీ మీరు చూడండి, ఇప్పుడు కొంతమంది బ్లౌజులు కుట్టించుకుంటే ఏమైద్దంటే వెనక లేసిద్దండి ఈపు, ఈపు అనేది అట్లా లేసిద్ది పైకి, ఈ అనేది పొట్ట మీదకి వస్తాయి. మీరు గమనించండి, చాలా మంది శారీ కట్టుకుంటే ఈ ఈ చెస్ట్ భాగాలు అనేది ఇట్లా జారినట్లు అయిపోద్ది. చీర కట్టుకున్నా కానీ అంత ఇది ఎంత లూజ్ లూజ్గా ఇవి జారినట్లు పొట్ట మీదకి వచ్చేసినట్లు అంత ఫిట్టింగ్ అనేది కరెక్ట్ ఉండదు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఫ్రంట్ భాగాల దగ్గర గ్యాప్ వస్తే నేను కట్ చేస్తున్నాను కదండి, అట్లా కట్ చేసుకుంటే బ్లౌజులు సెట్ అవుతాయండి. ఎవరో కట్ చేయొద్దని చెప్పారని వద్దు, మీరు ఒక వంద బ్లౌజులు అయితే కట్ చేయట్లేదు కదండి, ఒక్క బ్లౌజే కట్ చేస్తారు ఫస్ట్. కట్ చేసి మీకు ఓకే అనిపిస్తేనే ఇంకో బ్లౌజ్ దగ్గరికి వెళ్తారు. అదే ఓకే కాలేదనుకోండి, ఆ అక్క చెప్పింది కానీ మాకు సెట్ కాలేదని చెప్పి వదిలేస్తారు కదండి. ఇప్పుడు సెట్ కానప్పుడు మీరు కటింగ్ చేస్తారా చెప్పండి ఫ్రెండ్స్? చెయ్యరు. అది సెట్ అయితేనే కట్ చేస్తారు. ఒక్క బ్లౌజ్ కాడ మనకి వచ్చేదేం లేదు, పోయేదేం లేదండి. నేను చూపించిన విధంగా కట్ చేయండి, సెట్ అయిందా అయ్యింది, కాలేదనుకోండి ఎన్నో ఉన్నాయి టైలరింగ్ ఛానల్స్, మీకు ఏ మెథడ్ ఈజీ అనిపిస్తే ఆ మెథడ్ ఫాలో అవ్వచ్చండి. ఫ్రెండ్స్ నేను చెప్పేది ఏంటంటే నా కటింగ్ డిఫరెన్స్ అండి, నేను చెప్పే విధానం డిఫరెన్స్. మీకు నా కటింగ్ అనేది అసలు హార్డ్ అనిపించదు. ఫస్ట్ ఎవరికైనా సరే బ్లౌజ్ కటింగ్ అంటే ఆ ఇంతేనా అనిపించిద్ది. అంత ఈజీగా అనేది నేను పక్కా కొలతలతో మళ్ళీ కుట్టేటప్పుడు హెచ్చు తగ్గులు ఏం కట్ చేసేది ఉండదండి. మనం ఒక నెక్ అనేది కట్ చేసుకోవాల్సి ఉండిద్ది. ఈ షోల్డర్ల దగ్గర ఏమన్నా గ్యాప్ కొంచెం గ్యాప్ వస్తే ఆ గ్యాప్ అనేది కట్ చేసుకోవాల్సి ఉండిద్ది. అంతమించి స్టిచ్చింగ్ చేసే కాడ అయితే పొరపాట్లు ఏమి రావండి ఫ్రెండ్స్. మీకు నా కటింగ్ అనేది అసలు హార్డ్ అనిపించదు. ఫస్ట్ ఎవరికైనా సరే బ్లౌజ్ కటింగ్ అంటే ఆ ఇంతేనా అనిపించిద్ది. అంత ఈజీగా అనేది నేను పక్కా కొలతలతో మళ్ళీ కుట్టేటప్పుడు హెచ్చు తగ్గులు ఏం కట్ చేసేది ఉండదండి. మనం ఒక నెక్ అనేది కట్ చేసుకోవాల్సి ఉండిద్ది. ఈ షోల్డర్ల దగ్గర ఏమన్నా గ్యాప్ కొంచెం గ్యాప్ వస్తే ఆ గ్యాప్ అనేది కట్ చేసుకోవాల్సి ఉండిద్ది. అంతమించి స్టిచ్చింగ్ చేసే కాడ అయితే పొరపాట్లు ఏమి రావండి.
ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే, నేను చెప్పే విధానం నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే లైక్ చేయటం వల్ల యూట్యూబ్ అనేది ఎక్కడో అడుగును పడిపోయినా, ఇప్పుడు నా దగ్గర ఈ బ్లౌజ్ కటింగ్ ఈజీగా చెప్పే టాలెంట్ ఉందండి. మీరు లైక్లు ఇవ్వటం వల్ల అది ఇంకొంతమందికి రీచ్ అయ్యిద్ది. అదే మీరు చూసి వదిలేశారు అనుకోండి, నా ఛానల్ అడుగును పడేస్తారు కదా. నేను ఇంత కష్టపడి వీడియో తీసి ఎడిటింగ్ చేసి ఇంత చేసి కూడా వృధా అయిపోయిద్ది కదండి. ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.